మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ప్రభుత్వం నియమించినటువంటి ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ల బృందం కూడా దేవస్థానానికి 96లో ఇచ్చినటువంటి పట్టాలు సక్రమంగా లేవు అని చెప్పి తీర్పులు ఇవ్వడం జరిగింది. మరి దేవస్థానానికి ఉన్న భూమి ఎంత అని అంటే గిల్మెన్ సర్వేలో అంటే 1903 తర్వాత ఇప్పటి వరకు మన ప్రాంతంలో సర్వే అనేది జరగలేదు. గిల్మెన్ అనేవాడు బ్రిటిష్, ఆ సర్వే ఇప్పటికీ ప్రామాణికంగా ఉంది. ఆ గిల్మెన్ సర్వే రికార్డుల్లో దేవస్థానానికి ఉన్న భూమి ఎంత అంటే 560 ఎకరాలు. మరి ఇవన్నిటినీ పరిగణనలో తీసుకొని ప్రభుత్వం పంచగ్రామాల ప్రజలకి సరైనటువంటి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. కొండవాళ్ళ ప్రాంతాలు ఉన్నాయి. సింహాచలం పంచగ్రామాల భూ వివాదంలో 5 గ్రామాలు అంటే మొత్తం మూడో వంతు భూమి విశాఖపట్నంలో ఉన్నటువంటి భూమి 25 ఏళ్లుగా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. అక్కడ దొంగచాట్ల వ్యవహారాలు జరుగుతున్నాయి. ఈ దొంగచాటు వ్యవహారాల వల్ల, భూముల వ్యవహారం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారులకి లాభం తప్ప పేదవాళ్ళకేమీ లాభం లేదు. ప్రభుత్వం ఏమో క్రయ విక్రయాలు ఆపేసింది, రిజిస్ట్రేషన్లు ఆపేసింది. తద్వారా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం తగ్గిపోయింది. ఎవరికి పెరిగింది? రియల్ ఎస్టేట్ వ్యాపారులకి పెరిగింది. ఈ 25 ఏళ్లలో సామాన్యులు ఎవరూ ఇల్లు కట్టుకోలేదు. కుటుంబాల సంఖ్య పెరుగుతున్నా తమ వాళ్ళ తాలూకా కుటుంబ అవసరాలు తీర్చకపోయినా ఒకే గదిలో కుటుంబం అంతా అలా మగ్గిపోయి జీవించాల్సినటువంటి పరిస్థితిని ఏర్పడింది. చిన్న రేకుల షెడ్ కూడా వేసుకునేలేదు. డబ్బున్నోళ్ళు వేసుకున్నారు, బలవంతులు వేసుకున్నారు, ఉన్నారు. అందువల్ల ప్రభుత్వం ఎప్పటికైనా ఏదైతే తను చేసినటువంటి పొరపాటుని సరిదిద్దుకొని ఈ పంచగ్రామాల ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పేసి కోరుతున్నాం. కోర్టులో ఇప్పటికి 44 కేసులు ఉన్నాయి. ఈ 44 కేసుల్ని విత్డ్రా చేయించాలి. విత్డ్రా చేయాలంటే కేసులు వేసిన వాళ్ళతో ప్రభుత్వం పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలి. అవేమీ లేకుండా మేము పరిష్కారం చేస్తున్నాం, చేస్తాం చేస్తాం అని అంటే అది కరెక్ట్ కాదు. మళ్ళీ ఇళ్లకే చేస్తాం, రైతులకు చెయ్యము అని అంటే మళ్ళీ ఎవరో ఒకరు కోర్టుకు వెళ్తారు, హైకోర్టుకి. కోర్టుకి వెళ్ళడం అని అంటే అదేమి చిన్న విషయం కాదు. కానీ ఎటువంటి వివాదాలు లేకుండా, ఎవరితోనూ వివాదం లేకుండా ఈ భూ వివాదాన్ని సామరస్యంగా, జనరంజకంగా, ప్రజామోదయోగ్యంగా పరిష్కారం చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.